హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ ఏంటా అని ఆలోచిస్తుంటే సరే అని చెప్పి టమాటా రైస్ అయితే చేద్దాము. దానికి కాంబినేషన్ ఇదిగోండి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేద్దాం కదా అని చెప్పి నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే మనం టమాటా రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం మనకి టమాటా రైస్ కొద్దిగా నూనె అనేది కొంచెం ఎక్కువ పడుద్ది. ఇదిగోండి పచ్చి మసాలా అనమాట. పచ్చి మసాలా కూడా నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, యాలకులు అన్నీ వేసిన పేస్ట్ అనమాట ఇది. పుదీనా, కొత్తిమీర. మనకి టమాటా రైస్ కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇది బిర్యానీకి సంబంధించిన సామాన్లు అనమాట. ఓకేనా? ముందుగా అయితే మనం ఈ సా ఇవి వేసేసుకుందాము. ఇదిగోండి నూనె అయితే మనకు వేడెక్కింది, వేసేసుకుందాం. చక్కగా ఇలాగా వేగుతున్నాగా పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అండి. మనకు ఉల్లిపాయ ముక్కలు వచ్చేసరికి ఎక్కువే పడతాయి టమాటా, ఎందుకంటే టమాటా రైస్ కాబట్టి మనం టమాటాలు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే పుదీనా కొంచెం ఎక్కువ అవసరంలా, ఎక్కువ వేసామంటే మనకు ఘాటు వచ్చేసిద్ది, అందుకని చెప్పి నేను కొంచెమే వేసుకున్నాను. ఇదిగోండి కొత్తిమీర ఒక దీంట్లో సగం వేసుకుందాము కొత్తిమీర కూడా. మనకి చక్కగా మగ్గిపోవాలి. ఒక పది నిమిషాలు వదిలేసామంటే బాగా మగ్గిపోద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు చక్కగా వేగింది కదండి. ఇప్పుడు మనం అయితే కొంచెం పచ్చి మసాలా అనేది వేసుకుందాము. ఇదిగోండి ఏంటో కూరకే దాంట్లో పోస్తా గ్లాసులో. ఉప్పు మనకి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం.
ఓకే, రెండు నిమిషాలు అలా వదిలేస్తే మనకి మసాలా కూడా బాగా మగ్గిద్ది అనమాట. ఇదిగోండి, నేనైతే దీంతో ఒక డబ్బా బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఈ డబ్బాతో రెండు డబ్బాలు నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. ముందుకైతే మనం కడిగేసుకుందాము. ఇదిగోండి, వాటర్ అయితే వేసుకుందాం. చక్కగా మనకు మగ్గుతుంది కదా, వాటర్ అయితే పోసేసుకుందాం. ఇదిగోండి, రెండు ఈ డబ్బాతో రెండు డబ్బాలు నీళ్ళు అయితే పోసుకున్నాను. కలిపేసుకున్నాం. మనకి ఇది అనేది బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత రైస్ అనేది వేసుకుందాం. ఇలా వదిలేస్తాం కాసేపు. ఇప్పుడైతే మరుగుతుంది కదండి, బియ్యం అయితే వేసేసుకుందాం. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూద్దాం. సరిపోయింది, కొంచెం వేద్దాం. ఇలా చక్కగా మనం చిన్న మంట మీద వదిలేసామంటే మనకి రెడీ అయిపోయి టమాటా రైస్ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా, ఈలోపు మనం కర్రీ కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనకి చికెన్ కర్రీకి నూనె అయితే వేసుకుందాం. ఒక ఇంచు చెక్క, లవంగాలు రెండు, ఎక్కువ ఎక్కువ వేయకూడదు. ఇవ్వండి పువ్వు, స్టార్ పువ్వు. ఎక్కువ వేస్తే ఏంటంటే ఘాటు వచ్చేసిద్ది అనమాట, అందుకని ఎక్కువ వేయకూడదు. బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ మనకి బ్రౌన్ కలర్లో రావాలండి. కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకు తొందరగా వచ్చింది అనమాట, బాగా తొందరగా వేగిద్ది. అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాం.
అలా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగిద్ది. ఈ మసాలా అనేది వేసేసుకుందామండి, పచ్చి మసాలా. మసాలా కూడా మనకి వేగాలి కాబట్టి చక్కగా వేపేసుకుందాం. కొంచెం వాటర్ కూడా వేసామంటే వాటర్ కూడా మనకి ఇంకిపోయిద్ది అనమాట. వేగేటప్పుడే కొంచెం మనం పసుపు ఉంది, పసుపు కారం స్పూన్ ఉన్నర అయితే వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ పిల్లలు అయితే ఎక్కువ కారం తినట్లేదు కాబట్టి స్పూన్ ఉన్నర అయితే వేస్తున్నాను అనమాట. కింద కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఇంకొంచెం వేసుకుంటే సరిపోయింది. ఇదిగోండి, ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేస్తే బాగా మనకి మసాలా అన్నీ బాగా వేగుతాయి అన్నమాట. ఇలా వదిలేసామంటే కొంచెం కస్తూరి వేసుకుందాం. ఇది బాగా మనకి మగ్గుతుంది కదా. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం దీంట్లో. ఇదిగోండి, నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెచ్చి తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకొని కలుపుకొని చక్కగా ఈ మసాలా బాగా పట్టేటట్టుగా కలుపుకుందాము. మనకి మసాలాలో చికెన్ అనేది ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉండిద్దండి. వాటర్ వేయక ముందే మగ్గాలన్నమాట. చూసారు కదా, మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుందాము. మనకు ఒక పది నిమిషాలు పావు గంట సేపు అలా మగ్గితే మనకి ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి అది ఇంకిపోయిద్ది అనమాట. అప్పుడు మసాలా అనేది ఆ చికెన్ ముక్కలకి బాగా పట్టి మనకి టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఈలో మా వీడియోకి అయితే లైక్ చేయండి, అస్సలు మిస్ అవ్వద్దండి. లైక్ అయితే మాత్రం చేయండి, కంపల్సరీగా లైక్ చేసి మరి వీడియోస్ అయితే చూడండి. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, చక్కగా మనకి నూనె అనేది కూడా పైకి ఇలా చక్కగా వచ్చేస్తుంది కదా. మనకు ఒక పావు గంట టైం అయితే పట్టింది ఇలా అవడానికి.
చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాము. ఇదిగోండి, నేనైతే వాటర్ తీసుకున్నా. కలిపేసుకొని ఇదిగోండి, ఇప్పుడు చికెన్ మసాలా అయితే వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుంటే ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది అనమాట. చక్కగా మొత్తం కలుపుకుంటే ఇప్పుడైతే కొద్ది కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర కొంచెం వేసేసుకొని అలా మూత పెట్టేసుకుందాం. కలపవసరం లేదండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది అలాగ ముక్కకి దిగుతూ ఉంటుంది అనమాట. ఇంకా కలపకుండా ఇలా వదిలేసామంటే మనకు ఒక ఇరవై నిమిషాల్లో చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాము. ఇదిగోండి, చక్కగా కూర అయితే మనకు అయిపోయింది. ఎందుకంటే కొంచెం మనం గ్రేవీతోనే ఉంచుకోవాలండి. మనకి కలుపుకోవడానికి టమాటా రైస్లో గ్రేవీ కావాలి కాబట్టి ఇలా దింపేస్తే సరిపోయిద్ది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా కుదిరింది చికెన్ గ్రేవీ కర్రీ అయితే. ఇక ఆలస్యం చేయకుండా అయితే బట్టే పట్టేయడమే. Okay friends,
Hi friends.
Hi friends. Wow.
అత్తమ్మ టమాటా రైస్ చక్కగా కలర్ఫుల్గా. Okay, chicken gravy curry
Wow, super smell.
బాగుందా స్మెల్? మనకి గ్రేవీనా? ఓకే, చిన్న ఆనియన్ వేసుకున్నావా?
టమాటారైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. ఇదిగోండి చికెన్ ముక్క కూడా.
మ్మ్, టమాటారైస్ చాలా బాగుంది.
అదిరిపోయింది ఫ్రెండ్స్.
చికెన్ గ్రేవీ కర్రీ కూడా సూపర్గా ఉంది.
చికెన్ గ్రేవీతో కలుపుకుని తింటే సూపర్.
ముక్క కూడా మెత్తగా ఉడికింది.
కర్రీ కూడా
మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకుంటే మనస్ఫూర్తిగా కడుపు నిండా తింటామండి. చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లివర్
టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది.
ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లే, అంత బాగుందనమాట. నేనైతే ఈరోజు చక్కగా టమాటారైస్ చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశానండి. సూపర్ అంటే సూపర్గా కుదిరింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.